ఒక పక్క శ్రీదేవి తోట వెలసినాడయ్యా శ్రీనివాస. అలా బయలుదేరి అనిగల్ల నగరం చేరుకున్నారట.
భలే భలే.
అంతలోనే అనిగల్ల నగరంలో నిద్రిస్తున్నటువంటి రతనాల రంగమ్మ దేవికి స్వప్నంలో ఆ యొక్క శ్రీనివాసుడు కనిపించి, అమ్మా రంగమ్మ, ఘోరాది ఘోరంగా దుఃఖపోవుచున్నావు.
ఆహా. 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 కనిపించి, స్వామి, అయ్యా.
ఏలని రాజ్యాలు లేక పట్టినావా?
లేదు స్వామి.
కట్టను వస్త్రాలు లేక ఏమన్నా బాధపడుతూ ఉన్నావన్నాడట.
ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, ఏలని రాజ్యాలకు తరుగులేదు.
ఆహా. అమ్మా. ఓహో.
ఎక్కడ అశ్వాలకు తరుగులేదు.
ఓహో.
మంది సిబ్బందితో తులతూగుతున్న నాకు సంతానము లేక బాధపడుతున్నాను నాయనా అన్నదట.
నీకు అయ్యయ్యయ్యో.
ఆ మాటలు విన్నటువంటి శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, సంతానం లేక బాధపడుతున్నానన్నావే.
ఆహా. స్వామి. అవునయ్యా.
నేను గనక నీకు సంతానమునిస్తే నాకు ఎలాంటి మొక్కులు ముడుపులు చెల్లిస్తావమ్మా అన్నాడట.
ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే, నాయనా శ్రీనివాస, అయ్యా ఏడు ప్రభలు నే కడతానయ్యా.
ఆహా. ఓయ్. కలిగితే.
ఏడు ప్రభలు నే కడతానయ్యా. వెండి బంగారం ముడుపులు కట్టే. గోవింద గోవింద అంట. ఏడు కొండలు ఎక్కొస్తానయ్యా. శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే ఏడు ప్రభలు కట్టుకుని, వెండి బంగారం ముడుపులు కట్టుకుని, మీ తిరుపతి దేవస్థానానికి వస్తాను నాయనా అన్నదట.
స్వామి. ఆహా. ఓహో. భలే, భలే, భలే.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, వెండి బంగారం ముడుపులు కట్టేవారు నాకు చాలా మంది ఉన్నారు.
ఆహా. స్వామి. అలాగునా స్వామి?
అయినా కానీ గోవింద గోవింద అంటూ నా సన్నిధికి వస్తే, రంగమ్మ,
స్వామి. అయ్యా. ఓయ్.
నాకు ఒరిగేదేమిటమ్మా అన్నాడట.
ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, ఏడు ప్రభలు కడితే చాలమంటున్నావు కదా.
ఆహా. అమ్మా. అవును.
నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే, నాయనా శ్రీనివాస, అయ్యా నూటొక్క ప్రభలు కట్టే, నూటొక్క ప్రభలు కట్టే, పుట్టిన బాల చేత, జ్యోతి బెల్ల మరి చేత పట్టే, ఊరు మరి అయ్యో.
కలిగితే.
నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు